Hi viewers, ఊచకోత అంటే ఇంకెంతకు మించి ఎగ్జాంపుల్ ఉండదు. ప్రేమ్ సింగ్ తమాంగ్ Sikkim Krantikari Morcha అనే పార్టీకి సంబంధించి హెడ్, రెండు వేల పంతొమ్మిది నుంచి అతనే ముఖ్యమంత్రి కూడా ఉన్నాడు. మన దేశంలో జైలుకు వెళ్ళొచ్చిన వారిని కూడా ముఖ్యమంత్రి చేస్తారంటే Jagan రెడ్డి అనుకున్నామా? ఇది ఇతను కూడా అదే బ్యాచ్. ఇతను Sikkim డెమోక్రటిక్ పార్టీ పవన్ కుమార్ ఉన్నారు కదా, పవన్ కుమార్ చామ్లింగ్, అతను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. అండ్ ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా అసెంబ్లీలో అడుగు పెడుతూనే ఉన్నాడు. ఫస్ట్ టైం ఇప్పుడు ఓడిపోయాడు. అండ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే ఐదు సార్లు సీఎం కూడా ఎలక్ట్ అయి ఉన్నాడు. ఈరోజు అతను రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయాడు. సిక్కింలో ఉన్నది మొత్తం ముప్పై రెండు స్థానాలు అసెంబ్లీ స్థానాలు. అందులో ముప్పై ఒక్క స్థానాల్లో ఈ ప్రేమ్ సింగ్ తమాంగ్ Sikkim Krantikari Morcha పార్టీనే గెలిచింది. అవతల Sikkim డెమోక్రటిక్ ఫ్రంట్ పార్టీ ఉంది కదా, దాని నుంచి పవన్ కుమార్ చామ్లింగ్ ఓడిపోయినాడు. అందులో ఎవరో ఒకరు గెలిచారు అంతే. ముప్పై రెండు స్థానాల్లో ముప్పై ఒకటి మాత్రం ఎగ్జిస్టింగ్ అధికార పార్టీ ఎవరైనా వాళ్ళే గెలిచారు. ఒక్క పాట మాత్రం ఒక్కటి మాత్రం Sikkim డెమోక్రటిక్ ఫ్రంట్ అంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు గెలిచారు. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అబ్బే ఖాతా తెరవలే, కమ్యూనిస్టులు ఖాతా తెరవలే. సో ల్యాండ్ స్లైడ్ అంటారంటే ఊచకోతలాగా అనుకోవచ్చు, అసలు మొత్తం కొలాప్స్ అవుతున్నట్టు అనుకోవచ్చు. ఏదంటే ఇదిగో ఇది అని చెప్పుకోవచ్చు. Sikkim వాస్తవానికి Sikkim ఏంటి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ వరకు అదొక సెపరేట్ రాజ్యం అన్నట్టు ఉండే. ఓ పక్క చైనా, ఆఫ్ కోర్స్ టిబెట్, ఓ పక్క నేపాల్, ఓ పక్క భూటాన్, దానికి దాన్ని ఏమంటారు సరిహద్దులు. ఈ టిబెట్ని చైనా ఆక్రమించేసింది, నేపాల్ స్వతంత్ర దేశం, భూటాన్ స్వతంత్ర దేశం. బట్ చాలా కీలకమైనటువంటి జోన్లో ఈ Sikkim ఉంది. నదులు, కొండలు, పర్వతాలు, లోయలు, ఆహ్లాదం, అబ్బబ్బా అద్భుతంగా ఉంది పర్యాటకంగా. సో అటువంటిది మన భారతదేశంలో కలిసింది. ఇక అప్పటి నుంచి దానికి ఒక ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించి ఆ రకంగా ఎన్నికలు జరుపుతూ ఉండే మూమెంట్లోనే ఎప్పుడూ లేని విధంగా కంటిన్యూగా పవన్ కుమార్ చామ్లింగే ముఖ్యమంత్రిగా ఉండటం కావచ్చు. అసలు Sikkim డెమోక్రటిక్ పార్టీ అంటే Sikkim, Sikkim అంటే Sikkim డెమోక్రటిక్ పార్టీ అంటూ ఉన్నటువంటి అక్కడ ఈరోజు ఈ ప్రేమ్ సింగ్ తమాంగ్ Sikkim Krantikari Morcha అనే పార్టీతో ఆ Sikkim డెమోక్రటిక్ పార్టీని అసలు అడ్రస్ లేకుండా చేశాడు. ఆఫ్ కోర్స్ ఒక స్థానం మిగిల్చాడు. సో సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే, మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చూసుకుంటూ ఉంటే గతంలో నువ్వు తప్పు చేసేవా ఒప్పు చేసేవా అనేది అనవసరం. ఇప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది ఏంటంటే చూస్తారు. అలా ఇదే ప్రేమ్ సింగ్ తమాంగ్ గతంలో Sikkim డెమోక్రటిక్ పార్టీలో ఉన్న అతనే. పవన్ కుమార్ చామ్లింగ్ వచ్చే రకంగా ఇతను గురువులు అంటాడు. గతంలో ఇతను మంత్రిగా ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అని చెప్పేసి ఇతనికి జైలు శిక్ష కూడా విధించారు. ఆ తర్వాత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి Sikkim Krantikari Morcha పార్టీ పెట్టుకున్నాడు. అఫ్ కోర్స్ ఆల్మోస్ట్ మొత్తం యువకులు ఎక్కువ ఉంటున్నారు అంటున్నారు. అది కాస్త ఇప్పుడు ఏమైంది, Sikkim డెమోక్రటిక్ పార్టీని అసలు లేకుండా చేసేలాగా అయిపోయిందన్నమాట. సిక్కింలో వెలువడ్డ ఫలితాలు చూసి అందరూ పిచ్చెక్కిపోతుంది. ముప్పై రెండు స్థానాల్లో ఉంటే ముప్పై ఒక్క స్థానాల్లో ఈ Sikkim Krantikari Morcha గెలవటం ఏంటి?
అవతల ఒక్క స్థానంలో గెలిస్తే ఆ ఒక్క స్థానంలో కూడా ఆ పార్టీ హెడ్ గెలవకుండా వేరే వాళ్ళు గెలవటం ఏంటి? ఇదే విక్టరీ బాబు అనుకుంటా ఉన్నారు. మన దేశంలో జనాలు ఇచ్చే తీర్పులు ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటాయి.